Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన శ్రీపతి హరికృష్ణ ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపాయే, జోడుగాని జోడుల్ల జోడువాసిపాయే. కన్న తల్లి కన్న తండ్రిని వదిలిపెట్టి, ఆ మేనత్తలు మేనమామలను వదిలిపెట్టి, మరి అక్క చెల్లె ఆ బావలు అల్లుళ్ళు కోడళ్ళు ఆత్మగల్ల అటువంటి పెద్దమ్మలు పెద్దల చిన్నమ్మలు మరి అందరిని వదిలిపెట్టి అందట్లకెళ్ళి దూరం అయిండు అటువంటి హరికృష్ణ. ఆ హరికృష్ణ గారి పేరు మీద మరి కన్న తల్లి కన్న తండ్రి శ్రీపతి మరి కలమ్మ రాములు, మరి మేనత్త కొండబోయిన ఐలవ్వ, మరి యాదగిరి, మేనత్త సింగారి మరి సత్యలక్ష్మి, మరి మామగల్ల రామచంద్రం, మరి అత్తమ్మ మామయ్య మామ కీర్తిశేషులు ఎలబోయిన రవి కలవ్వ, మరి అక్క బావ సింగారి రజిత రాములు, మరి చెల్లె బావ ఎలబోయిన వెన్నెల హరీషు, మరి అల్లుళ్ళు కోడళ్ళు, మరి అల్లుడు గల్ల ప్రణవు, మరి శ్రీయాంశు, మరి కోడళ్ళు మరి ప్రణిత, మరి చిన్ని, మరి పెద్దనాన్నలు పెద్దమ్మలు, మరియు అటువంటి ఆత్మగల్ల అన్నలు వదినలు బంధుమిత్రులతోని మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు.
అంత అడ్డం అవుతుంది. సైడ్ కదా ఇప్పు పో, సైడ్ కదా ఇప్పు.
మరి ఆ హరికృష్ణ కన్న తల్లిని కన్న తండ్రిని ఆ అక్కను బావను చెల్లెను వదిలిపెట్టి దూరం అయింది కాబట్టి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, కన్నోళ్ళ ముందర కడుపులో పుట్టినోళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాటబడదాకా దుఃఖం అంటారు. కొడక హరికృష్ణ ఎక్కడెళ్ళిపోతివి కొడుకో, నువ్వు ఏదో వరసవు కొడకా ఓ హరికృష్ణ, నా కొడక హరికృష్ణ, నాకు ఇద్దరు బిడ్డలు, నాకు ఒక్క కొడక అని సంబరపడ్డము సంతోషపడ్డము కొడుకో. ఈడుగాని ఈడుల్ల ఇటు వాసిపోతివా, జోడుగాని జోడుల్ల జోడు వాసిపోతివా, ఆట బొమ్మల వచ్చి ఆట బొమ్మల పోతివా కొడుక. నీ ప్రారంభంగా కన్న తల్లి కన్న తండ్రికి నువ్వేమో చెప్పిపోతివి కొడుకో.
శ్రీపతి వారి ఇళ్ళ నీ పేరు మాతరా. నా కొడుక హరికృష్ణ, ఓ బాబు రాములు, ఓ అవ్వ కలవ్వ, నేనెళ్ళిపోతానేమో, నీ కళ్ళ కడుపు గండి పెట్టి నేనెళ్ళిపోతానేవా. నేను ఒడవల దుఃఖం పెట్టిపోతాననేమో. ఓ అవ్వ కలవ్వ, నా మేనత్తలారా, ఓ మేనమామలారా, ఈ అల్లుడంటే మీకు లేని ప్రేమలుండే, నా బాకి తీరింది, నా పండు కొడితేనా. ఓ అక్క నా కరతీతవ్వా, ఓ బాబా రాములు, నా చెల్లె వెన్నెలా, ఓ బాబా హరీషు, నేనెళ్ళిపోతన్నా. ఏడాదికొక్కసారి అన్నయ్యలకు మనకు అందమైన పండుగ రాకిట్ల పండుగ నాడు మా తమ్ముడున్నాడు మా అన్న ఉన్నాడా అని రాకీడు పట్టుకొని వచ్చి నా చేతికి మీరు రాకీడు కట్టేది. మళ్ళా రాకిట్ల పండుగ నాడు నా పోటు రాకీడు కడతారా చెల్లే. నేనున్న నాటోలే అవ్వ పైలవు నాన్న పైలవే చెల్లెలా, చెల్లె వెన్నెలా అక్క రజితవ్వా. కొడుకా హరికృష్ణ, గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, కొంగుతో నచ్చింది గంగా, డీలు కొట్టింది గంగా, ఎండల్ల వానల్ల బండి బండి వెళ్ళిపోవంగరా, బండిలో మీ కొడుకు హరికృష్ణ పోవంగరా, అన్న తల్లడ్డ వచ్చే, తండ్రి అడ్డ వచ్చే, మేనత్త అడ్డ వచ్చే, అత్త బావేవో చెల్లె బావేవో, అల్లుళ్ళు అడ్డ వచ్చే, కోడళ్ళు అడ్డ వచ్చే, పెద్దనాన్న పెద్దమ్మలు ఇక నీకడ్డ వచ్చినారా, అత్తలు అడ్డ వచ్చే, మీ అన్నలు అడ్డ వచ్చే, అయ్యో నా కొడుకు నా కొడుకు హరికృష్ణ ఘాటేటు పోతన్నవో.
అయ్యో వాళ్ళ
నా తల్లి కాలములా ఓ నాయన రాములు, అయ్యో మేనత్త నేను వెళ్ళిపోతా ఉన్నా, మేనత్త అయినవ్వో నా బాకి తీరినాది మావా యాదగిరి, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. మేనత్త సత్యలక్ష్మి నేను వెళ్ళిపోతా ఉన్నా. మావా రామచంద్రము ఇక నా బాకి తీరినాది. ఓ మావా రవ్వయ్యో, ఓ అత్త కాలవ్వ, నా కరదీత, ఓ బావా రాములు, నా చెల్ల వెన్నెలవ్వ, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. బాబా హరీషు నేను అట్టిగా పోతలేను, నేను ఇటుతోని పోతా ఉన్నా, నేను జొరతోని పోతా ఉన్నా. పాడగట్టి పాడగట్టి ఇక పాడల్లో అండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకున్నా దింపుడు గల్లాల కాడ ఇక నన్ను కింద దించినారా. ఇక చెవుల్లో నోరు పెట్టి, ఇక నానెత్త నోరు పెట్టి, కలవ్వ కలవ్వ నా చెవుల్లో నోరు పెట్టి కొడకా కొడకా అని నన్ను పిలిచినవేమో, నువ్వు పిలిచిన పిలుపులు నాకు అందరే మాయనా. ఒక్కరదీత నా చెల్లె వెన్నెల అమ్మ పైలమ్మకో నన్ను చూసుకున్నట్టు అమ్మలు చూసుకోర్రి. మళ్ళా నాకిట్ల పండుగ నాడు మా తమ్ముడు లేడాని నాకు తమ్ముడు అంటివి, నాకు అన్నంటివి, నాకు కట్టె రాకీటు నా ఫోటో కడతరా మీరు. ఓ బాబా రాములు, బాబా రాములు, బాబా హరీషు, నేను వెళ్ళిపోతున్న బావలారా. అగో మా కొడుకు లేడాని మా అమ్మ ఏడుతుంది, నాన్న ఏడుతాడు, మా అక్క రతీత ఏడుతుంది, చెల్లె వెన్నెలవ్వ ఏడితే లేడా అని చెప్పుండ్రి, రాడా అని చెప్పుండ్రి మీరు. ఇక అయ్యో బావలాలో రేపు తెల్లవారితే ఎవరి ఇళ్ళకు ఇక వాళ్ళు వెళ్ళిపోతారేమో, నా ఇల్లు చిన్నవో, నా వాడ చిన్నవోవు, మళ్ళా ఏడాది రాక నా పేరు తీయవోరు, నన్నాది అయ్యవోరు.
అయ్యో
అయ్యో
అయ్యో నా అక్కలారో, అయ్యో నా చెల్లెలారా, రాక రాక నేను మీ ఇంటికి నేను వస్తే ఇక మా అన్న వచ్చాడని మా తమ్ముడు వచ్చిండాని మీరు గిద గిద ఉరికి వచ్చి మీరు కాళ్ళకే నీళ్ళు ఇచ్చి మీరు కూర్చుంటే పీటలేసి మీ పల్లెము కడిగచ్చి మీరు అన్నమ్ము పెట్టినారా, మీ చేతి అన్నమైనా ఇక నాకు బాగా ఇక వండుగా తిన్నాడు, ఇక పప్పు తిన్నాడు, మా బాబు రాకపోయినా ఇక మా అన్న వస్తాడని, ఇక మా తమ్ముడు వస్తాడని, నేను నా తమ్ముడు చూస్తారేమో, ఇక నా దారి చూస్తారేమో, నేను ముందు నాటోలే నా ఉంటారేమో,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో వాళ్ళవరి వాలి వాలి.
కానీ చనిపోయినటువంటి శ్రీపతి హరికృష్ణకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి కన్న తల్లికి కన్న తండ్రికి ఆ మేనత్తలు మేనబామలు ఆత్మగల్ల అల్లుళ్ళు కోడళ్ళు పెదనాన్నలు పెద్దమ్మలు అటువంటి అక్క బావ చెల్లె బావకు ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పాలు వంగినట్టు అల్లిల్లు వంగి తువ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు దయతని చెప్పి శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్లు దీవెన కలిగి ఒక్కుల దీవెనలు వర్తిల్లాలి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి మన కళాకారుల దీవెన కళకాలం ఉందని ఓ రామ రామ.